సో షాపింగ్ అయితే స్టార్ట్ అయిపోయాను. షాపింగ్ ఎక్కడో కాదనమాట, నందిగంలోనే. నందిగం శ్రీకళ మందిర్కి అయితే వెళ్ళిపోయాను అనమాట షాపింగ్ కోసం. ఇప్పుడు ఆషాఢ మాసంలో షాపింగ్ ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడైతే 50% ఆఫర్ పెట్టారని చెప్పి రోజు స్టేటస్లో చూస్తున్నాను. అండ్ ఇంకోటి మన బర్త్డే కూడా వచ్చేస్తుంది అనమాట. దానికోసం రెండు కోసం చేసినట్టు ఉంటుందని చెప్పేసి అయితే వెళ్ళాను. ఒక్కో డ్రెస్ అయితే వేసుకొని అయితే చూస్తున్నాను అనమాట. పర్లేదు, బాగానే ఉన్నాయి అనిపించాయి. ఎన్ని డ్రెస్సులు చూసాను, ఆల్మోస్ట్ 2 అవర్స్ అయితే నేను ఈ షాప్లోనే స్పెండ్ చేసి ఒక రెండు డ్రెస్సులు ఫైనల్గా అయితే తీసుకున్నాను అనమాట. బర్త్డే కోసం కాబట్టి కొంచెం స్పెషల్గా ఉండాలని చెప్పి ఈ టైప్ లాంగ్ ఫ్రాక్స్ అయితే చూసాను అనమాట. నాకైతే ఇవి చాలా బాగా నచ్చాయి. దీనిలోనే ఒక డిజైన్ అయితే తీసుకున్నాను. 3 కలర్స్ అవైలబుల్ ఉంటే ఒక కలర్ అయితే తీసుకున్నాను అనమాట. దీనిలో కూడా ఇది కూడా బాగుందని చెప్పి దీనిలో రెండు కలర్స్ ఉంటే సీ గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను. ఒకటేమో క్రీమ్ కలర్ అనమాట. ఈ డ్రెస్లో ఒక్క కాస్ట్ వచ్చేసి 2000 రూపీస్ అబోవ్ అయితే పడింది. ఇది వర్తా కానేదా అనేది అయితే కామెంట్లో అయితే చెప్పేయండి. నేనైతే ఫైనల్గా ఈ రెండు డ్రెస్సులు అయితే సెలెక్ట్ చేసుకున్నాను. డ్రెస్ కలర్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్లో చెప్పేయండి. Thank you for watching. Bye bye.